హాయ్ అండి, welcome to Shyamala Murali Vlogs. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే, మేము ఎకరమంత పత్తి పెట్టుకున్నాం. ఇక్కడ ఆ పత్తిలో నాలుగు కందిసాలు పోసినాం పప్పు మందమని. ఆ కంది కోస్తామని బావి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. కంది ఎట్లా కోయడం ఏమిటి అనేది మీకు చూపిస్తాను. నేను పిల్లల్ని చూసుకుంటూ పొలం వర్క్, బావి దగ్గర పనులు ఎట్లా చేసుకుంటున్నా, ఎలా అంటే అనేది మీకు చెప్పడానికి ఈ వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా పత్తి. ఇక్కడ కొంచెము అత్తమ్మ అయితే ఎల్లమ్మ శాఖ పెడుతుంది. అనపతీగ కూడా మేము చెట్లు వేసినాము, కాయ వస్తుంది చూడండి. ఇది అనపతీగే. శివరాత్రి వెళ్ళినాక పెడతాము ఎల్లమ్మ శాఖ అని అత్తమ్మ పెడుతుంది. ఇవి అందులో వేస్తారండి విత్తనాలు అయితే. చూడండి, ఇదంతా అనపతీగ అండి. కాయలు వచ్చేస్తున్నాయి, ఆ లోపు వచ్చేస్తుంటాయి. కంది చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, కంది ఇట్లా ఉంది. ఇక మామూలుగా కాసింది, బాగానే ఏం లేదు. చూడండి, కాయ కాసింది, ఎండింది, మళ్ళీ కొంచెం పువ్వు వస్తుంది మొగ్గలాగా. ఇది ఇగురు అన్నట్టు. ఇంకో కాయ చూడండి ఇట్లా ఉంది. పప్పు మందం అయితే వస్తాయి, పప్పు మందం సరిపోతాయి. ఓ 15 కిలోలు 20 కిలోలు వెళ్తుండొచ్చు. ఈ విధంగా అయితే నేను చూపిస్తున్న విధంగా కంది అయితే కోసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కోసుకుంటూ కందినైతే మెదలుగా మెదలుగా వేసుకోవాలి. తర్వాత కట్టలు కట్టి మోసుకోవాలండి. మా కొడవలు అయితే చాలా షార్ప్గా లేదండి, అందుకే నేను కొంచెం మెల్లమెల్ల కోస్తున్నా. కంది కోసేటప్పుడు అయితే అత్తమ్మ రాదండి, నేనే కోసుకుంటా కంది. అదేంటిది అత్తమ్మ ఈ పడుగు పెట్టి కొంచెం దగ్గర పెట్టి కొట్టినప్పుడు చెరగడానికి వస్తుంది, నాకైతే చెరగనికి రాదు. బాగా కంది పోసుకున్న వాళ్ళు గుడ్డలల్లా కొంచెము అది వరి మిషన్లతో కోపిస్తారు కదండి, వరి మిషన్లకు దూరంగా ఉండండి, జాగ్రత్త. ఇలా చూపిస్తున్న విధంగా మెదలుగా అయితే వేసుకున్నామండి కంది కోసుకుంటూ.
ఇలా నేను చూపిస్తున్న విధంగానైతే మెదలని తీసుకొని ఒక దగ్గర పెట్టుకుంటామండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please subscribe, like, share, comment.